ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందాలని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఆదివారం కలిగిరి మండలం ఎరుకులరెడ్డిపాలెం పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజలకు వివరించి ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయన దృష్టికి పలు సమస్యలు తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటారని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. అంతకుముందు గ్రామంలో నూతనంగా నిర్మించిన అభయ ఆంజనేయ స్వామి శిలా ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం B4 కార్యక్రమంలో అర్హులైన ప్రతి నిరుపేదలను దత్తత తీసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అలాగే స్థానిక నాయకులు షేక్ ఖాజా ముస్తాన్ B4లో నమోదైన 4 నిరుపేద కుటుంబములను దత్తత తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్న, ఇటు చూడండి అందరు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.